హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు బ్యార్నీ పొగాకు గురించి వివరించాలని వీడియో తీస్తున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. సో thank you friends. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బ్యార్నీ పొగాకు. ఈ బ్యార్నీ పొగాకు ఈ చలికాలం వేస్తారు. సో ఇక్కడ ముఠా కట్టుకొని వచ్చి జనం ఇక్కడ ఇదిగో ఇలా ఇక్కడ కోస్తున్నట్టుగా ఆకుని ఇట్లా కోసి ఇట్లా బండ్లోకి ఎత్తుకొని దాన్నంతా కూడా చాలా శుభ్రంగా ఉండాలి. మనం కాలి కింద ఎట్లా పడితే అట్లా తొక్కకుండా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆ తీసుకెళ్ళిన పొగాకుని బ్యార్నీ దగ్గరికి తీసుకెళ్తారు. అక్కడ తీసుకెళ్ళాక ఆ పొగాకంతా కూడా గేడింగ్ చేసి గుర్రాలని గుర్రాలు ఉంటాయి. ఒక్కొక్క బ్యార్నీకి వచ్చేసి ఏడు గుర్రాలు వేస్తారు. ఆ గుర్రాల మీదకి ఎక్కిచ్చేసి గుర్రాలు వేసి ఆకంతా ఒక దండల్లాగా అల్లుతారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, గుర్రాలంటే అది అట్లా ఉంటాయి. వాళ్ళు వేస్తున్నదే గుర్రం. సో మొత్తం అలా గుర్రాలు వేసేసి ఆ కర్రంతా కూడా, సో ఏడు గుర్రాలు మొత్తం కూడా ఆ కర్రని మొత్తం అల్లేసి సుమారుగా ఒక పద్నాలుగు వందల కర్ర అయితే అల్లుతారు. ఇక అల్లిన కర్ర అంతా కూడా మొత్తం బ్యార్నీలోకి మోసుకెళ్ళి ఆ బ్యార్నీలో పైన టైర్లు అనే కర్రలు ఉంటాయి. ఆ కర్రల మీద నిలబడి మొత్తాన్ని ఆ అల్లిన కర్ర అంతా కూడా ఆ టైర్ల మీదకి చాలా జాగ్రత్తగా ఒక క్రమ పద్ధతిలో వరుసగా పేర్చుకుంటూ వస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అతను ఆ పచ్చాకని ఒక తాడుతో ఏ విధంగా ముళ్ళు వేస్తున్నాడో అలా ముళ్ళు వేసి అలా కర్రకి మొత్తం ఇరవై ఒక్క జతల్లా అమర్చి దాన్నంతా కూడా పక్కన బేర్చే బేర్చి అట్లా కర్రంతా కూడా అల్లకం అయిపోయిన తర్వాత ఆ కర్రని బ్యార్నీలోకి బేరవడానికి తీసుకెళ్తారు. సో ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అల్లాలి. ఎటువంటి చిన్న రిమార్కులు జరిగినా కూడా ఆకంతా కూడా పాడైపోయి కాల్పుడు అనేది సరిగ్గా రాక బంగారం కలర్లో రావాల్సిన ఆకు కూడా మొత్తంగా నల్లగా మాడిపోయినట్టు వస్తుంది. చూశారు కదా అక్కడ అతను ఏ విధంగా అయితే ఆ టైర్ల మీద నిలబడి మొత్తం ఆకుని ఎలా ఏ విధంగా పేర్చాడో చూశారు కదా. సో అలా ఆ బ్యార్ని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు ఆ వచ్చిన ముఠాని ఆ రైతులు వాళ్ళకి ఆ రోజు ఏమి కావాలి అని అంటే అది, అంటే ఏటపోతులు కోసి మందు చల్లుకోవడానికి రంగు, పగలు దంసపులు, ఇట్లా ఈ విధంగా రైతులు వచ్చిన ముఠాని ఆ లాస్ట్ రోజు చాలా హ్యాపీగా చూసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అది లాస్ట్ రోజు. ఆ లాస్ట్ రోజు ఆ ముఠా అంతా కూడా కుంకాలు చల్లుకుంటూ ఎంత సంబరంగా అదొక పండుగలా చేసుకుంటున్నారు. సో ఆ విధంగా ముఠా అంతా కూడా ఆ రోజు చాలా హ్యాపీగా ఆకంతా కొట్టుకొని రంగు చల్లుకొని ఇంటికి తీసుకొచ్చి వచ్చిన తర్వాత ఏటపోతులు కోసుకొని ఇక ఆ రోజు ఒక పెద్ద పండుగలా చేసుకుంటారు. సో ఈ పచ్చాకు పెట్టుబడి తక్కువతో అధిక లాభాన్ని ఇస్తుంది.
ఆ, అందరూ హాయ్ ఒకసారి చెప్పండి. అందరూ హాయ్ చెప్పండి.
అలానే ఆశతోటి మనం వేసుకొని దానికి ఉన్న జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా నష్టం కూడా కలుగుతుంది.
అలా మనిషి ఎవరు?
సో గమనించి అందుకని ఎవరైనా ఇలాంటి పచ్చాకు వెయ్యాలి అని అనుకుంటే ముందు పచ్చాకు బాగా వేసేటటువంటి రైతులను సంప్రదించి దాంట్లో ఉన్నటువంటి లోతుపాతులు, మెలకువలను ఎప్పుడు ఏ విధమైనటువంటి వాటికి వచ్చేటటువంటి ముడత కానీ ఆకు పెరుగుదలకు కానీ వాటికి కావలసినటువంటి తగు జాగ్రత్తలను తెలుసుకొని మీరు వెయ్యాలి అని అనుకుంటున్న పచ్చాకుని వేసి తక్కువ పెట్టుబడితో అధిక లాభం పొందాలంటే ముందు తెలిసిన రైతులను సంప్రదించి అలా మీరు కూడా ఈ పచ్చాకు పంటలు సాగు చేస్తే తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందవచ్చని చాలామంది రైతులు చెప్తూ ఉన్నారు.
ఆ, లచ్చంగాడిది. ఉమ్.
సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు రావాలి అని అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
గంట సింబల్ మటుకు గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అందుతుంది. సో thank you friends, నాకు ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. Thank you friends.